అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించాలని అంటే ఏం లక్షణాలు ఉంటే సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా సక్సెస్ అవ్వాలంటే వాళ్ళ దగ్గర ఓ కోతి ఉండాలి. ఏంటి ఓ కోతి అంటే అర్థం ఏంటంటే, ఓ అంటే ఓపిక ఉండాలి, కో అంటే కోరిక ఉండాలి, తీ అంటే తీరిక ఉండాలి. ఈ మూడు లక్షణాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో, ఎవరైతే ఈ అవకాశాలను కల్పించుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఏది కూడా మనిషికి ఊరకనే రాదు. చాలా కష్టపడాలి, చాలా ఓపిక పట్టాలి. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు, నువ్వు ఊహించింది ఊహించినట్టుగా జరగదు, నువ్వు ఏదైతే ఆశించావో ఆశించింది దక్కదు. అయినప్పటికీ కూడా ఎవరైతే ఓపికతో సహనంతో ఉంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. అలాగే విపరీతమైనటువంటి కోరిక మనిషికి ఏదైనా సాధించాలి అని అంటే నూరు ఆరైనా ఆరు నూట పదహారు అయినా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అది సాధించి తీరాలి అనేటువంటి కోరిక బలంగా ఉండాలి మనిషికి. అబ్దుల్ కలాం అంటారు, కోరికంటే పడుకున్నప్పుడు కాదు, నిద్రలో వచ్చేది కాదు, ఏదైతే నిద్ర పట్టకుండా చేస్తుందో అది నిజమైనటువంటి కోరిక. అటువంటి కోరికతో మనం రగిలిపోవాల్సినటువంటి అవసరం ఉంది. సక్సెస్ సాధించాలి అని అంటే ఎప్పుడైతే నీకు బలమైనటువంటి కోరిక ఉందో వచ్చేటటువంటి ఏ కష్టం కూడా నీకు పెద్ద ఇబ్బంది అనిపించదు. ఎందుకంటే పూర్తి ఇష్టంతో పూర్తిగా మనసు పెట్టి నువ్వు అది కావాలని కోరుకుంటున్నప్పుడు మనం ఎంతైనా భరిస్తాం, ఎంత కష్టానైనా భరిస్తాం, ఎన్ని ఇబ్బందులైనా ధైర్యంగా ఫేస్ చేస్తాం. ఎందుకంటే నీకు అంత బలమైనటువంటి కోరిక ఉంది అది సాధించాలని. నువ్వు చేస్తున్నటువంటిది ఎంత చిన్న పనైనా ఎంత పెద్ద పనైనా సరే నువ్వు అలాగే బలమైనటువంటి కోరికతో ముందుకెళ్ళాలి. పర్వాలేదులే, ఇంకోటి ఇది కాకపోతే ఇంకొకటిలే, చూద్దాంలే, చేద్దాంలే అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నటువంటి దాన్ని వదిలేస్తే, ఆ కోరికను విడిచిపెట్టేస్తే నువ్వు సక్సెస్ సాధించడం చాలా కష్టం. మరొక ప్రధానమైనటువంటి అంశం తీరిక ఉండటం. అంటే నువ్వు చేస్తున్నటువంటి పని, చేయాలనుకున్నటువంటి పని చేయటానికి అవసరమైనటువంటి సమయాన్ని ఖచ్చితంగా కేటాయించాలి. సమయం కేటాయించడం అంటే ఏదో కేటాయించడం కాదు, ఎంత సమయం అవసరమైతే అంత సమయం కేటాయించాలి. నీకు అనవసరమైనటువంటి విషయాల మీద ఏదైతే టై సమయాన్ని ఖర్చు పెడుతున్నావో వాటన్నిటిని కూడా త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది మనం చేసేటటువంటి పని ఏంటంటే పూర్తిగా మనసు పెట్టి పని చేయం. ఆ పని చేయడానికి ఎంత సమయం అవసరమో అంత సమయాన్ని మనం కేటాయించం. ఇది సక్సెస్ అవ్వాలి అని అంటే ఏం నేర్చుకోవాలో, ఏం కావాలో, ఏ నైపుణ్యాలు కావాలో ఆ నైపుణ్యాలని నేర్చుకోవడానికి కావాల్సినటువంటి సమయాన్ని వెచ్చించం.
మరి ముఖ్యంగా ఏదైనా పని చేయాలంటే పరిజ్ఞానం చాలా అవసరం, విషయ పరిజ్ఞానం చాలా అవసరం. చేస్తున్నటువంటి పని పట్ల పూర్తి సమాచారం, పూర్తి విషయం మనకు అవసరం అవుతుంది. ఇది అవసరం అవ్వాలి అంటే నువ్వు చాలా చాలా విషయాలను నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది పుస్తకాల్లో అవ్వచ్చు, లేదా ఇంటర్నెట్లో అవ్వచ్చు, లేదా పెద్దలను కలిసి అవ్వచ్చు, ఎవరైతే విజయం సాధించారో అటువంటి విజయం సాధించినటువంటి అనుభవాలు అవ్వచ్చు, వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ అవ్వచ్చు. ఈ సమాచారాన్ని మనం సేకరించుకోవటానికి, మన పరిజ్ఞానాన్ని పెంచుకోవటానికి, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకోవటానికి కావాల్సినటువంటి ఆ సమయాన్ని నువ్వు ఖచ్చితంగా ఖాళీ చేసుకోవాలి, అది వెచ్చించాలి. అందుకని ఈరోజు మీరు ఏదైనా సాధించాలని అనుకుంటే ఈ కోతి మన దగ్గర ఉందో లేదో చూసుకోండి. ఈ కోతి మన దగ్గర ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఓపికతో, సహనంతో, విపరీతమైనటువంటి కోరికతో చేయాల్సినటువంటి పనికి అవసరమైనటువంటి పూర్తి సమయాన్ని, ఈ సమయం నువ్వు కొన్ని సందర్భాల్లో నిద్రలేనటువంటి రాత్రులు గడపాల్సిన పరిస్థితి వస్తుంది. ఇరవై నాలుగు గంటలు దాని మీద పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలా చేయగలిగినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. అందుకని పెద్దలు సూచించినటువంటి అంశం మన దగ్గర ఉందో లేదో చూసుకోండి. మన మనిషి మనం కోతి నుంచి వచ్చామని చెప్తాం, అలాగే ప్రవర్తిస్తాం. కానీ ఆ ప్రవర్తించేటటువంటి దాంట్లో దీనికి గనక అన్వయించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఇది గుర్తుపెట్టుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ప్రతిరోజు ఇది మనం అమలుపరుస్తున్నామా లేదా, ఈ కోతి మన దగ్గర ఉంచుకున్నామా లేదా, నువ్వు చేసేటటువంటి పనికి, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అనే దాన్ని నువ్వు ఎప్పటికప్పుడు సరిచూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది లేకపోతే ఏది కూడా మనం సాధించలేం. ఈ ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఎంత కష్టాన్నైనా భరిస్తారు, సహనంతో ఉంటారు వాళ్ళు. ఆ లక్షణం మన దగ్గర ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. లేకపోతే మనం సక్సెస్ సాధించడం అనేది సాధ్యపడేటువంటి అంశం కాదు. చాలామంది ఫెయిల్యూర్కి ప్రధానమైనటువంటి కారణం వెంట వెంటనే రిజల్ట్స్ కావాలని కోరుకోవటం, లేదా ఏదో ఒక వన్ ఇయర్లో నాకు అయిపోవాలని కోరుకోవటం, అది అవ్వకపోతే నిరాశతో నిస్పృహతో వదిలేయటం, మరేదో బాగుందని అటువైపు పారిపోవటం. ఇలా గనక ప్రయాణం మొదలు పెడితే చివరికి ఒక ఒక సమయం గడిచిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఎందులోనూ కూడా సక్సెస్ ఉండదు. ప్రారంభించడం, వదిలిపెట్టేయటం, మధ్యలో విడిచిపెట్టేయటం, మరొక దాన్ని ఎన్నుకోవటం. ఏ దాంట్లోనూ కూడా నువ్వు నిష్ణాతుడు కాదు, ఏ విషయంలోనూ నీకు పూర్తి పరిజ్ఞానం ఉండదు, నీకు సంతృప్తి కూడా ఉండదు. ఏది సాధించానని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏది సాధించింది కూడా ఉండదు. అందుకని ఈ లక్షణాలు మన దగ్గర ఉన్నాయా లేదా, ఈ కోతి మన దగ్గర ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఏది ప్రారంభించినా ఈ మూడు ఉంటేనే ప్రారంభించండి, లేకపోతే వద్దు. నీ దగ్గర ఓపిక సహనం లేదా అస్సలు ఏ పని కూడా ప్రారంభించవద్దు. దానికి సంబంధించినటువంటి సమయం నువ్వు ఇవ్వలేవా, ఖర్చు చేయలేవా, వద్దు, అసలు ఎట్టి పరిస్థితుల్లో దాని దగ్గరికి వెళ్ళొద్దు. బలమైనటువంటి కోరిక ఉందా అంటే ఇంత కష్టం వచ్చినా, ఇన్ని విమర్శలు వచ్చినా, ఏ విధమైనటువంటి పరిస్థితులు నీకు అనుకూలించకపోయినా సరే నిలబడి ముందుకు వెళ్ళగలనా లేదా ఆ పని పూర్తి చేయడానికి? అలా ఉంటేనే, ఆ ప్రశ్నలకి నీకు సమాధానం దొరికితేనే నువ్వు పని ప్రారంభించు, ఖచ్చితంగా నీ జీవితంలో సక్సెస్ అవుతావని తెలియజేస్తూ మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.